హిందువులందరినీ ఏకం చేయడంలో మన చేతిలో అందరి ఇళ్లలో ఉన్న ముఖ్యమైన ఒక గొప్ప అస్త్రం ఏంటంటే సోషల్ మీడియా. మన దగ్గర ఉన్న Facebook, YouTube, Instagram, WhatsApp status అన్నీ కూడా మన హిందుత్వం గురించి, హిందువుల ఐక్యత గురించి, హిందువుల రక్షణ గురించి, బంగ్లాదేశ్లో హిందువులపైన ముస్లింలు చేస్తున్న దాడుల గురించి ఇవన్నీ షేర్ చేస్తూ మన హిందువులందరినీ మనం జాగృతం చేస్తూ, అవేర్ చేస్తూ, మన కోసం మనమే ఒకరికొకరు అండగా నిలబడుతూ అవేర్నెస్ తెప్పించాల్సిన అవసరం ఉంది. ఇది మనందరి బాధ్యత. లేదంటే బంగ్లాదేశ్లో వచ్చిన పరిస్థితి ఇక్కడ రాదు అని చెప్పడానికి గ్యారంటీ లేదు. వీళ్ళు ఎవరైతే ఉన్నారో ముస్లింలు, వీళ్ళ సంఖ్య పెరిగే వరకే వీళ్ళు నోరు మూసుకొని సైలెంట్గా ఉంటారు. వీళ్ళ సంఖ్య ఎప్పుడైతే పెరుగుద్దో అప్పుడు ఖచ్చితంగా దాడులు చేస్తారు, ఆక్రమణలు చేస్తారు. అదే వాళ్ళ రాక్షసత్వము. ఇది తెలుసుకోండి. తెలుసుకొని జాగృతం అవ్వండి. ఏకం, హిందువులందరూ ఒక్కటవ్వాలి, ఏకమవ్వాలి. మన దేశాన్ని హిందూ దేశంగా ఇప్పుడు మనం మార్చుకోవాలి. ఇది మనందరి బాధ్యత. మన నెక్స్ట్ తరాల కోసము మనం చేస్తున్న కనీస బాధ్యత. మన కోసం మనం నిలబడుతున్న కనీస ధర్మం గురించి నిలబడుతున్న బాధ్యత.